జయంతి సభకు చేసినటువంటి సాహితీ ప్రియులు, సాహిత్య అభిమానులు, పివి రమణారెడ్డి గారి అభిమానులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి సభకు అధ్యక్షులుగా డాక్టర్ లక్ష్మీ సుహాసిని గారు, విశ్రాంత అధ్యాపకులు, డికేడబ్ల్యూ డిఆర్డబ్ల్యూ కాలేజ్ గూడూరు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. పుష్పగుచ్చం అందజేయాల్సిందిగా పిల్లల్ని. అదేవిధంగా ఈరోజు రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి ఉపన్యసించేటువంటి వక్త డాక్టర్ చంద్రలత గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈ సభకు విచ్చేసినటువంటి ఆత్మీయ అతిథి మన సుభద్రాదేవిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
ఆయన గురించి చెప్పండి, చెప్తాను నేను. ముందు దీపారాధన.
ఈనాటి సభా పోషకులు పివి రమణారెడ్డి గారి కోడలు, మనవరాలైనటువంటి వినయ్ గారిని కూడా వేదిక మీద కూర్చోవాల్సి ఆహ్వానిస్తున్నాను. తొలుత దీప ప్రజ్వలన ఉంటుంది, తర్వాత ప్రార్థన.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. నా పేరు జీవర్షిత, నేను ఆరో తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను మీతో మాట్లాడబోయే అంశం ఏమిటంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి. ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనుషులు తలెత్తి తిరుగుతారో, ఎక్కడ జ్ఞానం విరివిగా వెలుస్తుందో, సంసారపు గోడల మధ్య ఎక్కడ భాగాల క్రింద ప్రపంచంలో విడిపోదో, ఎక్కడ సత్యాంతరాళంలోంచి పలుకులు బయలు వెడతాయో, ఎక్కడ అలసటి నెరగని శ్రమ తన బాహువుల్ని పరిపూర్ణత వైపు చాస్తుందో, ఎక్కడ నిర్జీవమైన ఆచారపు ఎడారిలో స్వచ్ఛమైన బుద్ధి ప్రవాహం ఇంకిపోకు ఇంకిపోకుండా ఉంటుందో, ఎక్కడ మనుషులు నిరంతరం వికసించే భావాలలో కార్యాలలోకి నీచే నడపబడుతుందో, ఆ స్వేచ్ఛా స్వర్గానికి ఓ తండ్రి ఈ దేశాన్ని మేల్కొల్పు అని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు గీతాంజలిలో పేర్కొన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఆనవాయితీ ప్రకారం వక్తకి ముందు సన్మానం చేస్తాము, తర్వాత అధ్యక్షుల తొలి పలుకులు ఉంటాయి.
డాక్టర్ చంద్ర చంద్రలత గారు నడిగడ్డలో ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. మహబూబ్ నగర్లోను హైదరాబాద్లోనూ వీరి విద్యాభ్యాసం సాగింది. బిఏ తర్వాత ఎంఏ ఆంగ్ల సాహిత్యంలో వివిధ విశ్వ విశ్వవిద్యాలయాల్లో బంగారు పతకాలు ప్రథములుగా బంగారు పతకాలు అందుకున్నారు. ఆంగ్ల సాహిత్యం కథన శాస్త్రంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ పొందారు. వీరు చిరకాలంగా హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేటర్గా వృత్తి నిర్వహించారు. దానితో పాటుగానే విద్యా, ప్రకృతి, సాహిత్యం ప్రధాన అంశాలుగా కృషి చేసే ప్రభవ స్థాపక నిర్వాహకురాలు. రిషి వ్యాలీ పాఠశాల తదితర విద్యా కేంద్రాలలో సృజనాత్మక రచనలలో అధ్యయన కార్యక్రమాలు నిర్వహించడం వీరి ప్రవృత్తి. బాల సాహిత్యంలో వీరు చేసిన కృషికి డాక్టర్ మంగాదేవి బాల సాహిత్య పురస్కారం అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన సాహితీ పురస్కారం, తెలుగు విశ్వవిద్యాలయం నుంచి రెండు వేల నాలుగులో డాక్టర్ బి అరుణకుమారి ధర్మనిధి పురస్కారం, రెండు వేల ఆరులో రచయిత్రి ఉత్తమ గ్రంథం దృశ్యాదృశ్యం. తెలుగు భాషకు చేసిన కృషికి డెట్రాయిట్ లిటరరీ క్లబ్ గౌరవ పురస్కారం, సాహిత్యం ద్వారా వ్యవసాయానికి వ్యవసాయ రంగానికి చేసిన కృషికి మండవా ఫౌండేషన్ గౌరవ పురస్కారం, సాహిత్య కృషికి పెద్దిబుట్ల సాహిత్య స్ఫూర్తి అవార్డు, ఎన్టీఆర్ కళా పరిషత్ సాహితీ పురస్కారం, మరెన్నో సాహితీ పురస్కారాలు వీరు అందుకున్నారు. వీరి నవలలు అంతరంగాలు, వర్ధని, రేగడి విత్తులు, దృశ్యాదృశ్యం, వాళ్ళు వీళ్ళు పారిజాతాలు, నీలంపు రాశి, నేను నాన్ననవుతా, ఇదం శరీరం, వివర్ణం, కథా సంపుటాలు కథా సంపుటాలు నేను నాన్ననవుతా, ఇదం శరీరం, వివర్ణం, పిల్లలు మాయమైన వేళ, బొట్టెట్టి, ఇటువంటి కథా సంపుటాలను కూడా వీరు వెలువరించారు. తర్వాత వీరి బాల సాహిత్యం విరిగిన అల, పిల్లన గ్రోవి, పట్టు పువ్వులు, ప్రియమైన అమ్మా నాన్న, కథల వాళ్ళ బాలలకు సంబంధించి చాలా వర్క్స్ చేశారు. రవీంద్రనాథ్ ప్రత్యేకంగా రవీంద్రనాథ్ ఠాగూర్ కథల ట్రాన్స్లేషన్ కూడా చేస్తున్నారు. సో ఈరోజు ఈ సన్మాన గ్రహీత ఇటు ఈరోజు ఇలా తీసుకోవడం అనేది చాలా గర్వంగా నేను ఫీల్ అవుతున్నాను. ఎప్పుడు తాతయ్య గారు ఈ స్టేజ్ మీదనే నేను చూడడం జరిగింది ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇలాంటి వక్త మనకి ఈరోజు ప్రసంగించడాన్ని ఒక అదృష్టంగా భావిస్తున్నాను. డాక్టర్ లక్ష్మీ సుహాసిని గారు పంతొమ్మిది వందల యాభై నాలుగులో జన్మించారు. విశ్రాంత తెలుగు అధ్యాపకులు, డిఆర్డబ్ల్యూ కాలేజ్, గూడూరు. వీరు కవి, పాటల రచయిత్రి, స్త్రీల దళితుల కోసం పాటలను రెక్కలు పొదిగిన చూపు అనే కవితా సంకలనం, సాహిత్యంలో కేవి రమణారెడ్డి గారి మీద పిహెచ్డి చేశారు సాహిత్యం మీద. ఆకులతో చిత్రాలు చేసిన తొలి కళాకారిణిగా ప్రపంచ రికార్డులు సొంతం చేసుకున్నారు. మరియు స్పోర్ట్స్ పర్సన్గా ఉన్నారు. ఆఫ్టర్ సెవెంటీ తర్వాత వాళ్ళ ఏజ్ గ్రూప్లో ఏషియా స్పోర్ట్స్లో పాల్గొన్నారు. ఇప్పుడు స్పీడ్ స్వీడన్కి వెళ్ళబోతున్నారు. ఇప్పుడు జూలైలో మేడం డెబ్బైవ పుట్టినరోజు. కవయిత్రి కవయిత్రి మొల్ల జయంతి పురస్కారాన్ని రెండు వేల నాలుగులో పొందారు. కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి విజ్ఞాన సహిత జయంతి పురస్కారాన్ని పొందారు. రెక్కలు పొదిగిన చూపు కవిత సంకలనానికి జాతీయ పురస్కారం పొందున్నారు. వీరు అధ్యక్షత వహించింది.